ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబా పారాయణంలోని భక్తుల యొక్క వివరాలు, భక్తుల యొక్క రక్షక గురించి తెలుసుకుందాము. మొట్టమొదటగా సాయిబాబా భక్తుడైన భక్త నారాయణరావు గురించి తెలుసుకుందాము. నారాయణరావు అనే భక్తుడు బాబా సమాధి చెందిన సంవత్సరం తర్వాత జబ్బుపడి దానివల్ల చాలా బాధపడుతున్నాడు. మామూలు మందులతో అతని జబ్బు తగ్గకపోవడంతో అతను రాత్రింబవళ్ళు బాబాను ధ్యానిస్తూ ఉన్నాడు. ఒకరోజు కలలో బాబా కనిపించి అతన్ని ఓదార్చి భయపడవద్దని, రేపటి నుంచి అతని జబ్బు తగ్గుతుందని, వారం రోజులలో మామూలుగా నడవగలుగుతాడని చెప్పారు. కలలో వచ్చినట్లుగానే అతను వారం రోజులలో మామూలు మనిషి అయ్యాడు. దీనిని బట్టి మనకు తెలిసినది ఏమిటంటే, శరీరము ఉన్నన్ని రోజులే బాబా ఉన్నట్లు కాదని, జనన మరణాలకు అతీతులైన బాబా ఎప్పటికీ జీవించే ఉంటారని తెలుస్తుంది. కాబట్టి ఎవరైతే బాబాను ఒక్కసారి హృదయపూర్వకంగా ప్రేమిస్తారో వారు ఎక్కడ ఉన్నప్పటికీ ఎటువంటి సమయంలో కానీ బాబా నుంచి తగిన జవాబు పొందుతారు. బాబా ఎప్పుడూ మన ప్రక్కనే ఉండి ఏదో రూపంలో మనకు దర్శనమిస్తూ మన కోరికలను తీరుస్తూనే ఉంటారు అని అర్థము. ఇప్పుడు యూబి రేగే గారు గురించి తెలుసుకుందాము. బివి నరసింహస్వామి గారు రచించిన బాబా సూత్రములు పలుకులు అనే గ్రంథంలో ఇండోర్ హైకోర్టు జడ్జి అయిన యూబి రేగే గారు బాబా సశరీరులు శరీరులుగా ఉన్నప్పుడు భగవత్ స్వరూపులుగా ఉండి తన భక్తులను భక్తి మార్గంలో ఏ విధంగా నడిపించి భక్తులకు సహాయపడేవారో ఇప్పటికీ కూడా బాబాను ఆశ్రయించిన అసంఖ్యాక భక్తులను నిశ్శబ్దంగా సహాయపడుతున్నారని రాశారు. బివి నరసింహస్వామి గారు రచించిన భక్తుల అనుభవములు అనే పుస్తకంలో ఉత్తర భారతదేశంలోని హైకోర్టు జడ్జి గారు తాను సాయిబాబాను సమాధి చెందకముందు సృష్టి స్థితి లయకారుడిగా భావించినట్లే ఇప్పటికీ భావిస్తున్నానని, తనకు మాత్రం బాబా సమాధి చెందినట్లు కాదని రాశారు. ఎందుకంటే బాబా అన్ని పరిమితులకు అతీతులు. వారి శరీరము కనుమరుగైనా అందులో ఉన్న సాయిబాబా అనే అనంతశక్తి శాశ్వతంగా నిలిచి ఉన్నదని తాను భావిస్తున్నట్టు రాశారు. భక్తులకు ఈ భావన కలగడానికి బాబా చూపించిన నిదర్శనాలే అందుకు కారణమని చెప్పారు. రక్షక భక్తి గురించి తెలుసుకుందాము. బాబా తన భక్తులను సవ్యమైన మార్గంలో నడిపించడానికి ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలో అన్నీ తీసుకునేవారు. వాటిలో భాగంగానే షిరిడీలో తన భక్తుల చేత నిత్యము సద్గ్రంథాల పారాయణ చేయించేవారు. దీని వలన భక్తులు మంచి చెడుల విచక్షణ గ్రహించి సన్మార్గంలో ఉండటానికి ప్రయత్నించేవారు. అంతేకాకుండా ఆ గ్రంథ పారాయణాల వల్ల వారి సమస్యలకు సమాధానాలు కూడా ఆ గ్రంథాలలో నుంచి పొందేవారు. ఆ రకంగా బాబా ఒక్కొక్కరికి ఒక్కొక్క గ్రంథపారాయణమును ఆదేశించేవారు. కాకాసాహెబ్ దీక్షిత్కు ఏకనాథుడు రచించిన భాగవతము, భావార్థ రామాయణాలు ప్రతిరోజు చదవమని చెప్పారు. బాబా సమాధి తర్వాత కూడా కాకాసాహెబ్ ఈ పద్ధతిని పాటించేవారు.
ఈ ఆ విధంగా ఒకసారి బొంబాయి చౌపాటిలో ఉన్న కాకా మహాజని ఇంట్లో కాకాసాహెబ్ ఏకనాథ భాగవతంలో నవనాథుల భక్తిని వర్ణించే భాగము చదువుతుంటే కాకా మహాజని శ్యామ అక్కడున్న ఇతర భక్తులు శ్రద్ధతో వినసాగారు. అతడు పారాయణ చేసిన దాని సారాంశం ఏమిటంటే, భక్తిని సాధన చేసిన దాని ద్వారా భగవంతుని ఎలా పొందవచ్చో నవనాథులు అందులో వివరిస్తారు. పారాయణ పూర్వ పూర్వ పూర్తవ్వగానే కాకాసాహెబ్ ఎంతో నిరుత్సాహంతో నవనాథులు వర్ణించిన భక్తిని పొందటము సాధ్యం కాదని, కాబట్టి ఇక మనం మోక్షం సంపాదించే మార్గం లేదని శ్యామ దగ్గర బాధపడ్డాడు. ఇది విన్న శ్యామకు కాకాసాహెబ్ నిరాశ నిరుత్సాహము నచ్చలేదు. అతడు వెంటనే కాకాతో, ఎవరైతే వారి అదృష్టం వలన సాయి వంటి సద్గురు చరణాలను ఆశ్రయిస్తారో అటువంటి వారు విచారించవలసిన పనిలేదు. నవనాథుల భక్తి గొప్పదే కావచ్చు, కానీ ప్రేమానురాగాలతో నిండిన నిశ్చల మనసు కలిగిన బాబా మీద మన భక్తి మాత్రం నవనాథుల భక్తికి ఏమాత్రం తీసిపోనిదే. అటువంటప్పుడు అనవసరమైన భయం కాని ఆందోళన కానీ చెందవలసిన అవసరం లేదని నొక్కి చెప్పాడు. కానీ శ్యామ సమాధానంతో దీక్షితు సంతృప్తి చెందలేదు. నవనాథుల వంటి భక్తిని పొందడం ఎలా అనే అన్ అతను ఆందోళనతో చిరాకు పడసాగాడు. బాబా సమాధి చెందినప్పటికీ వారి శక్తి అలానే ఉంటుందని తెలుసుకున్నాం. అటువంటప్పుడు కాకాసాహెబ్ అనుమానము బాబా తీర్చాలి కదా, అదెలా తీర్చి కాకాను సంతోషపరిచారో ఇప్పుడు తెలుసుకుందాము. మరునాడు ఉదయము కాకాసాహెబ్ పారాయణం చేస్తుండగా ఆనందరావు పాకాడే అనే అతను శ్యామాను వెతుక్కుంటూ పారాయణ జరిగే స్థలానికి వచ్చి శ్యామా చెవిలో ఏదో చెబుతున్నాడు. అతను మధ్యలో తనకొచ్చిన కల గురించి మాట్లాడడం వలన పారాయణకు అంతరాయంగా ఉండి కాకాసాహెబ్ పారాయణ ఆపి విషయమేమిటని పాకాడేను అడిగాడు. అప్పుడు శ్యామ అతనితో నిన్నటి అతని అనుమానానికి బాబా పా బాబా పాకడే ద్వారా సమాధానం పంపించారని, గురువు పాదాలను భక్తితో నమ్మకంతో ధ్యానిస్తే ఆ గురువు రక్షక భక్తి మనసు సదా కాపాడుతుందని బాబా నిరూపించారని చెప్పాడు. ఇది వినగానే కాకాసాహెబ్ మొదలైన వాళ్ళందరూ బాబా ఆనందరావుకు చూపించిన స్వప్న నిదర్శనాన్ని వినడానికి ఎంతో కుతూహలపడ్డారు. అప్పుడు ఆనందరావు తన కలను ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. ఆనందరావు పాకడే కలలో సముద్రములో నడుములోతు వరకు దిగి నిలబడ్డాడు. హఠాత్తుగా అక్కడ రత్నాలతో నిండిన ఒక చక్కని సింహాసనం మీద బాబా కూర్చొని ఉన్నారు. వారి పాదాలు నీటిలో మునిగి ఉన్నాయి. ఊహించకుండా బాబా దర్శనం దొరికినందుకు ఆనందరావుకు ఎంతో సంతోషం అనిపించింది. అది కలలా కాకుండా నిజంలా ఉంది. శ్యామ కూడా అక్కడే ఉన్నాడు. శ్యామ పాకాడేతో అతని తలను బాబా పాదాల మీద ఉంచి నమస్కరించమన్నాడు. ఆనందరావు పాకాడే అప్పుడు శ్యామతో తనకు కూడా నమస్కరించాలనే ఉందని, కానీ బాబా పదాలు నీటిలో ఉండటం వలన తానేమీ చేయలేక నిలబడిపోయానని అన్నాడు. శ్యామ అప్పుడు బాబాతో, దేవా, నీ పాదములను నీటి నుంచి పైకి తీయమనగానే బాబా వెంటనే పాదాలు తీసి పైకి పెట్టగానే ఆలస్యం చేయకుండా ఆనందరావు బాబా పాదాలపై పడి నమస్కరించాడు. అప్పుడు బాబా అతనితో భయం కానీ ఆందోళన కానీ చెందవలసిన అవసరం లేదని, అతను క్షేమంగా ఉంటాడని చెప్పి శ్యామకు ఒక పట్టు పంచెనిచ్చి సత్కరించమని, దాని వలన ఆనందరావు మేలు పొందుతాడని చెప్పారు. అక్కడితో కల అయిపోయింది. బాబా ఆజ్ఞ ప్రకారము ఆనందరావు శ్యామకు పట్టుపంచె తీసుకొని వచ్చి దానిని శ్యామ స్వీకరించాలని పట్టుబట్టాడు. కానీ శ్యామ బాబా తనకు చెప్పలేదు కాబట్టి తనకక్కరలేదని చెప్పాడు. కాకాసాహెబ్ తానెప్పుడు ఏ సందేహం వచ్చినా బాబా ఫోటో ముందర చీట్లు వేసి ఎవరితోనైనా దానిని తీయించి సందేహం తీర్చుకుంటాడు. ఇప్పుడు కూడా ఆ విధంగానే శ్యామ పట్టుపంచె తీసుకోవాలి వద్దు అని రెండు చీట్లు వేయగా తీసుకోమని వచ్చింది. అప్పుడు శ్యామ సంతోషంగా దానిని తీసుకున్నాడు. అయితే ఈ విషయం ద్వారా అర్థమయ్యేది ఏమిటంటే, శ్యామ చెప్పినట్లు నిష్కల్మం నిష్కల్మషమైన స్వచ్ఛమైన మనసుతో బాబా పాదాలను ఆశ్రయిస్తే బాబా తన రక్షణ కవచాన్ని మనకు అందిస్తారు. సమాధి తర్వాత కూడా శ్యామ చూపించిన నిష్కల్మష భక్తికి మెచ్చి బాబా అతనికి ఈ దర్శనం చూపించారు. భగవంతునిపై ఆధారపడిన వానికి ఆ భగవంతుని ఆశీస్సులు రక్ష సదా నిలిచి ఉంటాయి. ఈ రకంగా బాబా శక్తి శాశ్వతమైనదని అర్థమైంది. అయితే ఆనాటి భక్తులు బాబాను ప్రత్యక్షంగా చూసి తరించడం వలన వారి భక్తి నిలకడగా ఉంది. మరి మనకి కూడా ఈ రోజుకి ఆ భక్తి రావాలంటే బాబా ఫోటోను చూసి నమస్కరిస్తే ఆ నమస్కారం బాబాకే దక్కుతుంది. ఇది నిజమని చెప్తే అందరూ ఒప్పుకోకపోవచ్చు, కానీ అది నిజమని నిరూపించిన బడినప్పుడు దానిని ప్రతి ఒక్కరూ ఒప్పుకు తీ ఒప్పుకొని తీరవలసినది. అందుకే బాబా తనకు తన ఫోటోకు తేడా లేదని తాను శరీరంతో ఉండగానే అనేకసార్లు నిర్ధారించారు. ఆ సంఘటనలు చూస్తే మనకి ఈ విషయం నిజమేనన్న నిర్ణయానికి రాగలుగుతాం. దీనితో మనకే సమస్య వచ్చినా చెప్పుకునేందుకు బాబా ఉన్నారని, ఆయన మన సమస్యను తీర్చడమే కాక మనం బరువు బాధ్యతలు వహిస్తున్నారని అర్థమవుతుంది. అలాంటి కొన్ని లీలలు ఇప్పుడు తెలుసుకుందాము. ఓం సాయిరాం. రేపటి వీడియోలో గయ యాత్ర గురించి తెలుసుకుందాం.